ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తతే సతే పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఆగస్టు నెల ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ప్రేమ, పెళ్ళి, సంతానం, ఉద్యోగం విశేషాలు ఎలా ఉన్నాయి, మరి ఈ నెలలో కళ్యాణ గడియలు ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు బలం ఉంది, మరి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ విశేషములు ఎంతవరకు బలం ఉంది అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసుల్లో ఎలాంటి స్థితిగతులైనా కానీ చెప్పబోతున్నాం. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఈ నెలలో ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీరు ఎలా శ్రద్ధగా ఉండాలి, మీరు ఎలా నియమంగా ఉండాలి, ఏమేమి పూజలు మీరు చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వక్రసిద్ధి శనేశ్వర 13వ తారీఖు నుంచి 11వ నెల వరకు ఈ వక్రసిద్ధి శనేశ్వరుడు గ్రహస్థితి తిరుగుతుంది. కాబట్టి ఈ వక్రసిద్ధి గ్రహ ప్రభావం వలన ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాగ ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం జాతక యోగాన్ని పెట్టి చూసి చెప్పబోతున్నాం. తదుపరి రాశి కర్కాటక రాశి. ఆగస్టు మాసం. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళ అదృష్టము, జీవితము, స్థానము, ప్రభ. మరి ఇప్పుడు శ్రావణ మాసం ఎదురవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎలా ఉంది, ఏం జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. మరి దైవాన్ని ఎక్కువగా వీళ్ళు ఎక్కువగా పూజించుకోకుండా ఎక్కువగా ముక్కుసూటికి వెళ్ళిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి మేనుగా దైవ ఆరాధనని ఎక్కువ దైవాన్ని నమ్మాలి, భగవంతుణ్ణి పూజించాలి, ప్రజల్ని నమ్మొద్దు. ప్రజల వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి, ప్రజల నుంచి సికాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి దైవాన్ని నమ్ముకోండి, తప్పకుండా భగవంతుడు దయ వల్ల మీకు అంతా మంచి జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే దైవ దర్శనాలు, ప్రయాణాలు అనేది మీ జాతకంలో ఎక్కువగా కనబడుతున్నాయి. అది మీరు అనుకోకుండా మీరు వెళ్ళే యోగం అనేది ఉంది. వెళ్ళి మీరు అనుకున్న ప్రకారంగా మీరు ఆ భగవంతుడు దర్శనాలు, పూజలు, పునస్కారాలు చేయాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే కనపడుతుంది. కాబట్టి అది మీరు కంపల్సరీ చేయాలి. చేస్తేనే మీకు చాలా వరకు మోక్షం కలుగుతుంది. మరి ఉద్యోగదారులకి చాలా వరకు ఒత్తిడిలు ఎక్కువగా ఉంటాయి.
మరి శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. మరి శత్రువులు ఎక్కువగా పెరిగిన దానివల్ల మీకు వచ్చే కాడ, పోయే కాడ, తినే కాడ, కూర్చునే కాడ, చేసే కాడ, ఆఫీసులో కానీ వచ్చే కాడ మీ మీద కొంచెం సూప్ అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. ఆ సూపు ఏర్పడిన దాని వలన మీకు ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా అయిపోతుంది. ఇంట్లో ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఒకరి నుంచి ఒకరికి ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి అనేది ఉండదు, లక్ష్మి నిలబడదు. మరి ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒకటి డిస్టర్బెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, మరి ఏది చేసినా కూడా మనసులో ఆందోళన, అది చేయాలి ఇది చేయాలన్న ఒక ఆలోచన వస్తుంటుంది. ఏమి చేయలేని పరిస్థితుల్లో మీరు కూర్చొని పోతారు. మరి మీకు మెయిన్గా ఉద్యోగదారులకి ఈ ఆగస్టు 18వ తారీఖు నుంచి మంచి యోగం రాబోతుంది. కొత్త వ్యాపారం చేయాల్సిన వాళ్ళందరికీ కొత్త కొత్త కార్యక్రమాలు విజయంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్లో కానీ, మార్కెటింగ్ రంగంలో కానీ, షేర్ మార్కెట్లో కానీ కొత్త కొత్త మార్పులు కొన్ని చేంజెస్ చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి మీకు. అధిక ఖర్చుల వల్ల మీరు ఎంత సంపాదించినా మీకు నయా పైస లేకోకుండా చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, ఎవరు నమ్ముతారో నమ్మిన వాళ్ళ నుంచి మీకు అన్ని విరోధాలు, చికాకులు, వాళ్ళ నుంచి మీకు లేనిపోయిన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని కనబడుతున్నాయి. మరి అధిక ఖర్చులు మీరు చాలా జాగ్రత్త పడాలి. మరి వాహనాల్లో మీకు చాలా వరకు విజయంగా ఉంది. కోర్టు సమస్యల్లో కూడా చాలా వరకు విజయంగా కనబడుతుంది. మరి స్త్రీ నుంచి మీకు మంచి రాజయోగం ఒకటి పట్టబోతుంది. మరి నరఘోష, నరదిష్టి ఈ రెండు మీ మీద ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల మీరు ఎంత కష్టపడ్డా ఇంట్లో నయా పైసా అనేది నిలబడదు. మరి మీ ఇంట్లో ఒక గుమ్మడికాయ మీ ఇంటికి కట్టుకుంటారు కదండి, మరి ఆ గుమ్మడికాయ కూడా ఒక వారం 10 రోజుల్లో కల్లా నీరైపోతుంటుంది. మరి అది ఎందువల్ల అంటే నరదిష్టి వలన. సూపులో ప్రేమ సూపు, సూపులో వైరాగ్యమైన సూపు, సూపులో దొంగ సూపు, సూపులో స్థాన సూపు, సూపులో ప్రయోగ సూపు అన్నాడు. కాబట్టి మీ మీద నరఘోష దిష్టి, నరదిష్టి, నరకన్ను, చెడు ప్రయోగము ఎక్కువగా కనబడుతుంది. మరి దీని వలన మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా ఆ కార్యక్రమాలు కొన్ని ఒత్తిళ్ళు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. చేతికాడికి రావటం, నోటికి అందుకోకుండా పోవటం, ఇస్తా అన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు పెద్ద పెద్ద స్థాయికి ఎదిగిపోవటం, మరి మీరు ఎంత కష్టపడ్డా కూడా అధోగతిగా నిలబడిపోవటం. మరి మీకు దైవ ఆరాధన చాలా గొప్పది కాబట్టి మరి శివారాధన చెయ్యాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదువుకోవాలి. మరి ఆ శివాలయానికి వెళ్ళి మీరు సోమవారం సోమవారం రోజున పాలాభిషేకంతో పాటు తేనె అభిషేకం, పాలాభిషేకం, కుంకుమ అభిషేకం, ఈ మూడు అభిషేకాలు మీరు చేసినట్టుగైతే మీకు ఆ శివయ్య దయ వలన, ఆ భగవంతుడి దయ వల్ల మీకు అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, లక్ష్మి వనకూడుతుంది. ఆరోగ్యము, మనశ్శాంతిని మీకు నిలబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడికి పోయినా ఆ దైవ కటాక్షం అనేది మీలో ఉంటుంది. కాబట్టి మరి మీ మీద కొంత ప్రయోగం కూడా ఎక్కువగా ఉంది, చేతబడి ప్రయోగం కూడా కొంచెం కనబడుతుంది. కాబట్టి మీకు ఎంత చేసినా కూడా మనసు ఒత్తిళ్ళు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ జాతక చక్రాన్ని వేసి అంజనం వేసి చూడాలంటే మీ పేరు, వయసు, గోత్రనామాలు మాకు చెబితే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఏం జరుగుతుందనేది మొత్తం చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతకం ఎలా ఉందనేది, ఎలా ఉందో అనేది అలాగే చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.